నువ్వు చెప్పేది ఆ కలర్ రాణితో మా వాడి కనెక్షన్ కలిసిందా మామూలు కనెక్షన్ కాదు సార్ ఎఫెక్షన్ కనెక్షన్ అసలు ఆ పిల్ల హాస్పిటల్ ఆటోలో సరే ఎలా వచ్చింది అంటే ఎందుకు వచ్చింది అని అర్థం ఎందుక అమ్మాయిని కుక్క గడిచింది వీధి కుక్క కాదు మగ కుక్కే కుక్కంపదీసి మా కుక్క కాదు కదా నో డౌట్ అదంతా మీ బ్రిటిష్ మమ్మీ వేసిన ఇష్క్ ఇష్క్ ప్లాన్ మీ మమ్మీ కుక్క గడిచింది ఆ కుక్క ఆ అమ్మాయిని గడిచింది ఆ అమ్మాయి మా వాడిని గడిచింది రే ఇప్పుడు ఈ కుక్క మార్కు ప్రేమణించి మా వాడిని రక్షించడం వెళ్ళారా వెరీ సింపుల్ ఓ సారా చెవిలా కొరకునండి ఈ ఒక్క లడ్డు తిను బాబు వద్దు మనిషా నేను తినలేను నా వల్ల కాదు ఇంత చిన్న లడ్డు తినలేవా ఏంటి ఇది చిన్న లడ్డు తయారు చేసేందుకు నన్ను తిన్నందుకు నన్ను గిన్నిస్ బుక్ కోడ్ మన పేరు అట్టనే రాసుకుంటారు తప్పు బాబు అలా అనకూడదు నీ దృష్టి నీకే తగులుతుంది రేయ్ అవి లేదు లేచి నుంచో చెప్ ఈ డిఎస్ ఆఫ్ ఇండియా నీ జాయింట్లు తీద్దామని వస్తే కేర్లెక్ చేస్తావేంట్రా డోంట్ టాక్ థర్టీ ఫైవ్ లెస్ చూడు మనిష ఈ రోడ్ గ్యాస్ కలిసి నిన్ను కేర్ చేయడం లేదు చూస్తున్నా చూస్తున్నా ఏంటి నువ్వు చూసేది రే ఈ ముసల్దానికి తలబెరుసు బాగా ఎక్కువైపోయింది పట్టి పట్టేసాయి అన్నా ఈ ముసలి డబ్బా లెగస్తా లేదే విన్నావా మనిషి ముసలి డబ్బా అంట వింటున్నా వింటున్నా మా మనిషి ముసలి డబ్బు అంటావా మల్బార్ ఫారెస్ట్ లో తిరిగే ముళ్ళ పని మొహం నువ్వును ఈ లడ్డు తింటూ బాబు వీళ్ళకి జాకీ చాన్ జేజ్ గాని చూపిస్తాను రౌడీని లోపలికి పంపితే అరగంట పైన వీళ్ళు మన వాడిని ఏమైనా బెదిరిస్తున్నారా లేకపోతే ఇంట్లో సమయం ఐ ఐఎమ్ బాండ్ జేమ్స్ బాండ్ ట్రిపుల్ ఫైవ్ మన ప్లాన్స్ ఇప్పుడు ఫెయిల్ అవ్వు ఈ పార్టీకి మన వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసే ఉంటారు ఏం స్టార్ట్ చేస్తారా ఏంటో ఇక్కడ నాకు టెన్షన్ పెరిగిపోతుంది ఇప్పుడు నిజంగానే కుట్టి చూస్తున్నారేమో ఊరుకోండి సార్ వాళ్ళు అసలే సినిమా ఫైటర్లు రియల్ ఫైట్ తక్కువ రీ రికార్డింగ్ ఎక్కువ អីអីអី

ఈ సీన్ లో ఏదో బొక్కున్నట్టుంది సార్ బొక్కుంది సీన్ లో కాదురా నీ బుర్రలో ఎక్కడి నుంచైనా కొంచెం క్వాలిటీ ఉన్న పెట్టుకో ఓ నమస్కారం నమస్కారం గుడ్ మార్నింగ్ ఎవర్రా మీరు చెప్పకుండా చూద్దాం టీవీ ఫైజి బాబు మీరే చెప్పండి అన్న ఆ ఇది సికింద్రాబాద్ హైదరాబాద్ అన్న హైదరాబాద్ సికింద్రాబాద్ ఒకటే బాబు మధ్యలో హుస్సేన్ సాగర్ ఒకటే అడ్డం ఉంటుంది ఓహో వరే నేను చెప్పానా మనకు తగ్గుడే ఆ అన్నా ఉంటారన్న సూర్యుడు

మీకు దండం పెడతానరా నన్ను ఏదించవద్దురా ప్రపంచంలో మీ అంత మేధావులు ఎక్కడా చూడలేదురా అసలు మీ పేర్లేంటి మీ దేవుడు చేసుకున్నాను ఏ ఉద్యోగాలు బాబు చీఫ్ చిన్న ఉద్యోగాలు మీకు కావాలంటే రెండు నెలలు మీరు నా దగ్గర అసిస్టెంట్ గా పనిచేయాలి అసిస్టెంట్

అకౌంట్ ఓపెన్ చేయాలరా అకౌంటా అరే చేతిరాజు నీ సంగతి నాకు తెలుసురా ఆ అమ్మాయి నిన్ను ప్రేమించకుండా ఎలా చెయ్యాలో కూడా నాకు తెలుసురా గుడ్ మార్నింగ్ డార్లింగ్ మేడం గుడ్ మార్నింగ్ చిచి నువ్వా ఓకే ఇంజెక్షన్ తో పోయేదానికి 14 ఇంజెక్షన్లు బొట్టు చుట్టు చేస్తావా నువ్వు అంటే నాకు చాలా ఇరిటేటింగ్ గా ఉంది మేడం మేడం ఏంటి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి మేడం చేయండి మీ చెట్ల మీద అకౌంట్ ఓపెన్ చేస్తే నాకు 10 హవాలా కేసులు తగిలి అకౌంట్ తెరికి ఛాన్స్ ఉంది మేడం సారీ అకౌంట్ ఓపెన్ చేసే పని నాది కాదు ఆఫ్ కోర్స్ ఈ బ్యాంక్ లో క్యాషియర్ అయినా మేనేజర్ అయినా పియు అయినా లవర్ అయినా చిచి అన్ని మీరే ఈ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే అప్లికేషన్ మీద సంపంగి మొగ్గలంటి మీ వేళతోటి తోటి సంతకం పెట్టించుకోవాలి అబ్బే షట్ అండ్ గెట్ అవుట్ గెట్ అవుట్ గెట్ అవుట్ ఏంట్రా చెప్పింది ఒకటి జరిగింది ఒకటి మన బ్యాడ్ టైం రా బ్యాడ్ టైం కాదు ఆ గుడ్ టైమే ఏ అమ్మ అయితే చెప్పేమంటావా ఏం చెప్తావు నా కళ్ళో కనిపించే రాణి నువ్వే ఆ మైనే ప్యార్ kiya దుల్వాలే దుల్హని లే جائیں گے۔ అడిజేపే तेरे చెప్పు ఈ విషయం చెప్పా అనకొ అసలే అమ్మ ఇరిటేటింగ్ గా ఉంది బ్యాంక్ లోని స్టాఫ్ అందరితో కలిసి పిచ్చ కొట్టుకుర్తుంది కొడుతుంది బాబే మేడం అకౌంట్ మేడం అకౌంట్ అండి ఓకే ఒక్కసారి చేయండి

థ్యాంక్స్ మేడం ఆంధ్ర బ్యాంకు ఆంధ్ర బ్యాంకు మీ బ్యాంకు ని మీరే కాపాడుకున్నారు తింగ్ జస్ట్ మేమందరూ ఇంత టెన్షన్ లో ఉంటే నువ్వు నాకు కన్ను కొడతావా నువ్వు అసలు మనిషివేనా మేడం ఎంత మాట్లాడున్నారు మేడం ఒక మనిషిని పట్టుకొని మనిషి అంటారా ఇతను మనిష మనుషుల్లో దేవుడు మేడం ఇతను మీకు కన్ను కొట్టింది కోపం రప్పించడానికి ఎందుకు రప్పించాలి అదేంటి మేడం పైలు విలనికి తగలాలి కదా ఎందుకు ఇస్తాయి రివాల్వర్ జారిపోవాలి కదా డెకరేట్లు దొరకాలి కదా వచ్చారు చిల్లులు పట్టా కరెన్సీ నోటైనా చెల్లుతుందేమో కానీ చిరా మార్కులు పడ్డ నోటి చల్లదు ఆమె మనసులో పడ్డ మార్కులు ఒక ప్రిన్సిపల్తోగమూర్తి అనవసరపు ఆవేదన మీ ఉద్యోగం కాపాడాలని మీకే కన్ను కొట్టడం అతను చేసిన నేరమా తనకున్న చిన్న బ్రెయిన్ ఉపయోగించి మీ బ్యాంకుని కాపాడటమే అతను చేసిన ద్రోహమా ప్రాణాలకి తెగించడం టెకాయిట్లు ఎదించడం అతని పాపమా వద్దురా మళ్ళీ వద్దు బ్రాంతిలో ఉన్న నీళ్లు బ్రాంతి నా కళ్ళలో ఉన్న నీళ్లు ఎవరికి తెలుసు ఉదాత్తుడి ఉదర ఆవేదన ఇలాంటి త్యాగాలు ఏన్నారో ఎన్టీఆర్ ఎప్పుడైనా చేశారా అతని ప్రేమ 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 అతని త్యాగం త్యాగం మీ హార్ట్ అకౌంట్ లో ఓపెన్ చేయండి మేడం ఓపెన్ చేయండి పొంగి పొరిలిపోతుంది వెళ్దామా డాక్టర్